క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామములో శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానము. ఇది ఒప్పుకోవలసిన సమయము, మీ మార్గము పనిచేయడం లేదు. లూకా సువార్త 5వ అధ్యాయము 4-5 వచనాలు. ఆయన బోధించుట చాలించిన తరువాత, నీవు దోణెను లోతునకు నడిపించి చేపలు పట్టుటకు మీ వలలు వేయుడని సీమోనుతో చెప్పగా, సీమోను, ఏలినవాడా, రాత్రి అంతయు మేము ప్రయాసపడితిమి గాని మాకేమీ దొరకలేదు. అయినను నీ మాట చొప్పున వలలు వేతునని ఆయనతో చెప్పెను. యేసు ముందు తన వైఫల్యాన్ని అంగీకరించడానికి సీమోను పేతురు ఎంత కష్టపడి ఉంటాడో ఆలోచించండి. అతను ఒక వృత్తిపరమైన మత్స్యకారుడు మరియు అతను దానిలో నైపుణ్యము గలవాడు. అతను తన జీవనోపాధిని సంపాదించుకునే మార్గం కూడా అదే. కానీ కొన్నిసార్లు ఎంత నిపుణులైనా సరే రాత్రంతా చేపలు పట్టినా ఏమీ దొరకవు. మీ జీవితంలో కూడా కొన్నిసార్లు అలాగే అనిపిస్తుందా? కొన్నిసార్లు మీ ఉత్తమ శక్తి సరిపోదు. కొన్నిసార్లు మీరు మీ నియంత్రణలో లేని పరిస్థితులను ఎదుర్కొంటారు. మీరు ఆర్థిక వ్యవస్థను నియంత్రించలేరు. మీరు వాతావరణాన్ని కూడా నియంత్రించలేరు. మీ జీవితాన్ని ప్రభావితం చేసే చాలా విషయాలు మీరు నియంత్రించలేరు. మరి మీరు మీ పనిలో తీవ్రంగా ప్రయత్నిస్తూనే ఉంటారు, కానీ చూపించడానికి పెద్దగా ఏమీ లేనప్పుడు మీరు ఏమి చేస్తారు? మొదటిగా చేయవలసింది, మీరు యేసును మీ పడవలోకి తీసుకోవాలి. మరో మాటలో చెప్పాలంటే, ఆయన మీ పనికి కేంద్రంగా ఉండనివ్వండి. అప్పుడు మీరు యేసును మీ పడవలోకి రమ్మని అడిగిన తర్వాత మీ మార్గము పనిచేయడం లేదని మీరు అంగీకరించాలి. తద్వారా మీరు ఆయనను స్వాధీనం చేసుకొనివ్వాలి. బైబిల్లో మీ మార్గము పనిచేయడం లేదని అంగీకరించడానికి ఒక పేరు ఉంది. దానినే ఒప్పుకోలు అంటారు. మరియు అది కఠినంగా కూడా ఉంటుంది. మీ పద్ధతి పనిచేయడం లేదని అంగీకరించడము మీకు ఎందుకు కష్టంగా అనిపిస్తుంది? కొన్ని కారణాలను మనము తెలుసుకోవాల్సి ఉంది. మొదటి కారణము గర్వము. నీవు దాన్ని నిర్వహించలేవని ఎవరూ అనుకోకూడదు. బదులుగా నువ్వే బాధ్యత వహిస్తున్నట్లుగా, నీ దగ్గర అన్నీ ఉన్నాయని అనిపించుకోవాలి. రోజుకు నీవు 12 గంటల పని చేసి అయినా అన్నీ నేనే నిర్వహించగలనని నువ్వు అనుకుంటావు.
రెండవ కారణము మొండితనము. మీరు పనులు చేసే విధానాన్ని మార్చడానికి ఇష్టపడరు. రేపటి విజయానికి అతిపెద్ద శత్రువు నిన్నటి విజయం అని మీకు తెలుసా? మూడవ కారణము భయం. రాత్రంతా చేపలు పట్టి ఏమీ పట్టలేదని నువ్వు ఒప్పుకోలేవు. ప్రజలు నిన్ను తక్కువగా భావిస్తారని నువ్వు భయపడుతున్నావు. నీవు వెళ్ళకూడని దిశలో యేసు నీ పడవను నడిపిస్తాడని భయపడుతున్నావు. మీ స్వంత మార్గాన్ని అనుసరించడం కంటే దేవుని మార్గాన్ని అనుసరించడం ప్రారంభించడానికి మీరు తీసుకోగల ఒక ఆచరణాత్మక అడుగు ఏమిటి? మీ మార్గము పనిచేయడం లేదని ఒప్పుకునే సమయం ఇది. మీ గర్వము, మొండితనము మరియు భయాన్ని వదిలేయండి. అప్పుడు యేసు మీ పడవను ఎలా తీసుకొని మీ వలలను నిండుగా నింపగలడో చూడండి. ఆమెన్.